హాయ్ అండి, ఇదిగోండి ఈరోజు పాలు పోసి ఆనపకాయ ఎగిరేద్దాము. ఇలాగా ఒక పూస లాంటిది పట్టుకుని ఇలా బెజ్జాలు పోసుకుందాం, చిన్న చిన్నవి ఇలాగా. ఇదిగోండి ఇలా చిన్న చిన్నగా హోల్ పెట్టుకుంటే దీనిలోకి మసాలా, ఉప్పు, కారం అవన్నీ వెళ్తాయి. ఇలా హోల్స్ పెట్టుకుంటే దీన్ని ఇప్పుడు కడిగేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇదిగోండి ఇప్పుడు దీనికి ఈ లోపల ఉంది కదా, ఇదంతా తీసేద్దాం. ఇదంతా తీసేద్దాం. తీసేసి ఇదిగోండి పెద్ద పెద్దగా ఇలా కట్ చేసుకుందాం, పెద్ద పెద్ద ముక్కలు. ఇదిగోండి ఇంతంత ముక్కలు కట్ చేసుకుందాం. ఇంతంత అయ్యి ఇంతంత అయితే బాగుంటాయి. ఇదిగోండి అయిపోయినాయి. ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా, దీనిలో తీసుకుందాం. ఇదిగోండి రెండు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి ఉల్లిపాయలు కూడా కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకుందాము. ఇదిగోండి స్టవ్ వెలిగించుకుందాము. దీనిలో ఇప్పుడు ఇదిగోండి కొంచెం ధనియాలు వేసుకుందాము. ఇదిగోండి తర్వాత కొంచెం సాయిపప్పు ఇది వేసుకుందాం. ఇదిగోండి తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొద్దిగా రెండు స్పూన్లు నువ్వులు వేసుకుందాం. ఇదిగోండి దాల్చిన చెక్క, యాలకులు, రెండు లవంగ మొగ్గలు వేసుకుందాం. ఇవి కొంచెం వేపుకుందాము.
ఇదిగోండి వేగిపోయినాయి, తీసేద్దాం ఇంకా ఇవి. ఇదిగోండి ఇలా వేగితే సరిపోతుంది. వేగిపోయింది కదా, తీసేద్దాం ఇంకా. ఇదిగోండి చల్లారిపోయినాయి. ఇవి కొంచెం మిక్సీ పట్టుకుందాము. మిక్సీ జార్లో వేసుకుని ఇవి కొంచెం మిక్సీ పట్టుకుందాం. దీనిలో ఇదిగోండి ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. ఇవి కొంచెం మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి ఈ పొడి ఒక ప్లేట్లో పోసుకుందాం. ఇదిగోండి స్టవ్ వెలిగించుకుందాము. ముందు ఇదిగోండి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కాగనిద్దాం బాగా. ఇదిగోండి ఇప్పుడు ఇదిగోండి తాలింపులు వేసుకుందాం. తాలింపులు వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఇదిగోండి ఇప్పుడు పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, ఇవి వేసుకుందాం. ఇవి బాగా వేగనిద్దాము. ఇదిగోండి కొంచెం కరివేపాకు వేసుకుందాము ఒకసారి. ఇదిగోండి ఇంకా రెండు నిమిషాలు అయితే ఇవి బాగా వేగిపోతాయి. ఒక రెండు నిమిషాలు ఆగుదాము. ఇదిగోండి వేగిపోయినాయి. ఇప్పుడు కొంచెం మనం ఒక్క స్పూను అల్లం పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది వేసుకుందాం. ఇదిగోండి ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాము. ఒక నిమిషం సరిపోతుంది. ఇదిగోండి వేగిపోయినాయి. ఇప్పుడు మనం దీనిలో ఆనపకాయ ముక్కలు వేసుకుందాం. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకుందాము. ఇదిగోండి దీన్ని ఒక్కసారి మనము తిప్పుదాము ఇలాగా. రెండు స్పూన్లు గళ్ళుప్పు వేసుకుందాం. రెండు స్పూన్లు ఇదిగోండి రెండు స్పూన్లు గళ్ళుప్పు వేసుకుందాం.
ఇప్పుడు మూత పెట్టుకుని ఒక్క ఐదు నిమిషాలు ఉంచుదాము. ఒకసారి చూద్దాము, మగ్గిపోయింది అనుకుంటా. ఇదిగోండి, మగ్గిపోయింది చక్కగా. ఇప్పుడు దీనిలో మనం మనం ఇందాక ధనియాలు, నువ్వులు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగ మొగ్గ, యాలకులు మిక్సీ పట్టాం కదా, వేయించుకుని ఈ పొడి వేద్దాము. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం. ఇదిగోండి, కొంచెం పసుపు సరిపోతుంది. ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక రెండు స్పూన్లు కారం వేసుకుందాం. ఒకసారి కలుపుదాము మొత్తం. ఇదిగోండి, దీనిలో దీనిలో కొంచెం ఒక కప్పు పాలు పోసుకుందాం మనం. ఒక కప్పు, ఇదిగోండి, ఒక కప్పు పాలు పోద్దాం. ఒకసారి మళ్ళీ ఒకసారి ఇలా కలుపుదాము. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుని రెండు నిమిషాలు ఉంచుదాము. ఒకసారి చూద్దాము. ఇదిగోండి, మగ్గిపోయింది చక్కగా. Non veg కూడా సరిపోతుంది అలా ఉంది చక్కగా, చాలా ఇదిగా ఉంది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి, కొంచెం కొత్తిమీర వేసుకుని ఇక స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఇదిగోండి, ఇప్పుడు దింపేసుకున్నాము కర్రీ చూడండి. ఇప్పుడు ఒక బౌల్లో తీసుకున్నాము. ఇదిగోండి, ఇదిగోండి, ఇప్పుడు ఒక బౌల్లో తీసుకుందాం. దీనిలో తీసుకుందాము ఈ కర్రీని. ఇదిగోండి, దీనిలోకి కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇదిగోండి, చాలా టేస్టీగా ఉంది. Non veg కూడా సరిపోదు, అంత బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. anapakaya పాలు పోసుకుని మసాలా వేసుకుని ఇలా ట్రై చేసి ఉండండి, చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంది. ఈజీగా చేసుకోవచ్చు. మనం చేసుకునేదే కొంచెం డిఫరెంట్గా చేసుకుంటే సరిపోతుంది. మీరు అందరూ subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.